నేను నమ్ముచున్నాను. దేవుని వాక్యంలో ఒక చిన్న తలంపు చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం ఇలా రాయబడింది. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. దేవునికి స్తోత్ర. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనము ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మీరు అలసట పడక. ఇవాళ చాలా మందిలో అలసట వచ్చేసింది. ఈ కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న అనేక పరిస్థితులను బట్టి చాలామంది అలసట గుండా వెళ్ళిపోతున్నారు. అలసిపోయామండి, ఇక మేము ఎదరికి సాగలేము, మా బ్రతుకులో ఉన్న పరిస్థితులను బట్టి అలసట మమ్మల్ని ఆవరించింది అనేవాళ్ళు మనం చూస్తున్నాం. అంతేకాదు, ప్రాణం విసిగిపోయింది అంటారు కొంతమంది. ఇవన్నీ మన జీవితంలో సంభవిస్తున్నప్పుడు మనం ఒకరిని చూడాలి. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఏమిటి ఆయన జీవితంలో జరిగింది? పాపాత్ములకు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకుని ఆయనను తలంచుకోండి. మనం కొంచెం ఓదార్పు పొందాలన్నా, మనం కొంచెం అలసట కలిగిన జీవితంలో, విసుగుతో నిండిపోయిన జీవితంలో కొంచెం ఊరట మనం పొందుకోవాలన్నా మళ్ళీ అక్కడ క్రీస్తుని తలంచాలి. పాపాత్ములు ఆయనకి చేసిన వ్యతిరేక పన్నాగాలని తలంచుకొని, క్రీస్తు ప్రభు ఏ రీతిగా అయితే ఆయన విసిగిపోయాడో ప్రజల ద్వారా, ఆయన ఎలాగైతే అలసిపోయాడో ఆ వృత్తాంతం అంతటిని మనం జ్ఞాపకం చేసుకుంటే మన హృదయాలకి ఏదో కొంచెం ఊరట కలుగుతుంది. తలంచుకోవాలి. ఇప్పుడు నేనేమంటున్నానంటే, మన జీవితంలో జరిగే ప్రతి పరిస్థితిని బట్టి మనం అలసిపోకూడదు, విసిగిపోకూడదు. అలాంటి సందర్భాలు చోటు చేసుకున్నప్పుడు క్రీస్తుని మనం ఏం చేయాలో తెలుసా? తలంచుకోవాలి. సో ఆయన్ని తలంచుకుంటే మనకు ఊరట, మనకు నెమ్మది, ప్రశాంతత. మన తలంపుల్లో ప్రభు ఉండును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోకపు తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సందేశం స్తోత్రాలు. మీరు మా తలంపుల్లో ఉంటే మాకు ఎప్పుడూ విసుగుకరమైన జీవితంలో, అలసిపోయిన జీవితంలో ఊరట కలుగుతుంది. ఈరోజు ఇచ్చిన తలంపులకే వందనాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిని పంటలు దీవించి, బలహీనలు బాగు చేయండి, వ్యాధులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే గొప్ప భాగ్యము దయచేయండి. యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృప, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు, వర్తమానమైన ప్రియులుగా గొప్ప దేవుని కృప సదా తోడి నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. God bless you. వందనాలండి.